ఇక్కడ సమూయేలు అంటున్నాడు, ప్రార్థన చేయడం మానడంట. మనం అది మానేస్తాం, అన్ని చేస్తాం. ఏంటి మానమన్నవి మానం, కానీ మానవద్దన్నవి మాత్రం మానేస్తూ ఉంటాం. ప్రార్థన మానకూడదు. రోజుకి మనం చేసే ప్రార్థన మానకూడదు. అది ఏమవుతుందంట? సమూయేలు అంటున్నాడు. సమూయేలు ఎంత గొప్ప ప్రవక్త అండి. నీ పక్షమున మీ పక్షమున ప్రార్థన చేయడం మానేస్తే అదే పాపము. అంటే పెద్ద పాపం చేయక్కర్లే, ఇంకా ప్రార్థన చేయడం మానేస్తేనే పాపం. పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయడు. ఇది నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే, ఎక్కువ సమయం నువ్వు ప్రార్థనలో గడుపుతున్నావంటే నీలో దేవుని ఆత్మ నడిపింపు ఉంది. ప్రార్థనలో నువ్వు ఎక్కువగా ఏకీభవించలేకపోతున్నావంటే, ఎక్కువసేపు నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావంటే నువ్వు దేనికి ఎక్కువగా అవకాశం ఇస్తున్నావు? మానవలసింది మానకుండా చేస్తున్నావు కాబట్టి ప్రార్థన మానేస్తున్నావు. ప్రార్థన చేసేవారికి ఇక్కడ సమూయేలు అంటున్నాడు, ప్రార్థన మానేయను, నేను మానను. ఒకవేళ ప్రార్థన మానేశానంటే అదే నాకు పాపము. అటువంటి సమూయేలు ప్రవక్త ప్రార్థన చేస్తూ అంటున్నాడు కదా, ఒకవేళ ప్రార్థన మానని సమూయేలు లాంటి వాడు ప్రార్థన చేసినా, ఇక్కడ ఏమంటున్నాడు యిర్మీయా ప్రవక్త దగ్గరకు వచ్చేసరికి, నేను మాత్రము మనసు ఉండదు, ప్రార్థన ఆలకించడానికి మనసు ఉండదు. ప్రిబిడా, మనము ప్రార్థన చేసే మనసు మనకు ఉండాలి, ప్రార్థన మానకుండా ఉండే మనసు మనకు ఉండాలి. ఈ ఇశ్రాయేలు పక్షమున ప్రార్థన చేస్తున్న సమూయేలు అంటున్నాడు, మీ పక్షమున నేను ప్రార్థన చేస్తాను, మీకు చక్కని బోధ, చక్కని మార్గానికి వెళ్ళడానికి మీకు బోధిస్తాను. ఈ బోధ కూడా ఎందుకో తెలుసా? చక్కని మార్గానికి వెళ్ళడానికి, సరైన మార్గానికి మీరు వెళ్ళడానికి ఒక బోధ ఇది. సమూయేలు ప్రవక్త, మోషే ప్రవక్త, అహరోను వీళ్ళందరూ కూడా ప్రార్థిస్తే వారి పక్షమైన దేవుడు ఇశ్రాయేలుని ఎలా కాపాడాడో ప్రియబిడా, ఈరోజు నీ పక్షమైన దేవుడు కాపాడుతాడు. నీవు కూడా ప్రార్థన చేయడం మొదలుపెట్టు. నీ కోసం, కుటుంబం కోసం ప్రార్థన చేయి. ఒకవేళ వాక్యం చదవడం రాకపోవచ్చేమో, పాటలు పాడడం రాకపోవచ్చేమో, కానీ ప్రార్థన మాత్రం చేయగలుగుతావు. ఈ ప్రార్థన కూడా ఏంటంట, ఎలా చేయాలి? సమూయేలు ప్రార్థన, మోషే ప్రార్థన, అహరోను ప్రార్థన. వీళ్ళు ప్రార్థన చేయగా అప్పుడు అహరోనికి దేవుడు ఏం చెప్పాడు? నువ్వు వెళ్ళి ఇశ్రాయేలు పక్షమన సర్వాంగ హోమ బలి అర్పిస్తే, నీవు దహన బలిలు అర్పిస్తే, వారు అర్పించిన బలికి వారి పక్షమన దేవుడు ఇశ్రాయేలు వారిని క్షమించాడు. అహరోనును ప్రధాన యాజకుడిగా దేవుడు నిలబెట్టాడు. ఏంటి? తనదు కాని రక్తమును, స్వరక్తమును తీసుకొని అహరోను వెళ్ళేవాడు. సంవత్సరానికి ఒక్కసారి అతి పరిశుద్ధ స్థలమునకు వెళ్ళి అందరి కొరకు పాప పరిహార్థం కోసం వెళ్ళి ఆ తనది కాని రక్తము చిందించేవాడు. అక్కడ చిలకరించి అతి పరిశుద్ధ స్థలమునకు వెళ్ళి చిలకరించి వచ్చేవాడు.
మనందరి కోసము మన యేసుక్రీస్తు వారే తన స్వరక్తం ఇచ్చాడండి. ఇలా మన పక్షమన, మనందరి పక్షమన అహరోను స్వరక్తమునిచ్చుకొని ప్రధాన అతి పరిశుద్ధ స్థలములోకి వెళ్ళడానికి ఎంత భయంకరమో తెలుసండి. ఆవరణంలో ఉండొచ్చు ప్రజలందరూ, పరిశుద్ధ స్థలములోనికి యాజకుడు వస్తాడు, అతి పరిశుద్ధ స్థలానికి ప్రధాన యాజకుడు వస్తాడు. సంవత్సరానికి ఒక్కసారి ఆ ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి రావడానికి కూడా చాలా భయంగా రావాలి. అటువంటి పని ఎందుకో తెలుసా? ఇశ్రాయేలు పక్షమున వారి పాప పరిహార్థము కోసము అహరోను వచ్చేవాడు. అటువంటి అహరోను ప్రార్థన, మోషే ప్రార్థన, ప్రియులారా సమూయేలు ప్రార్థన, మన దగ్గర ఎటువంటి ప్రార్థన ఉందంటారు? సమూయేలు వలె ప్రార్థన మానకుండా ఉండే ప్రార్థన మన దగ్గర ఉందా? మానకుండా చేసే ప్రార్థన. మానకుండా అంటే 24 గంటల నాన్ స్టాప్ ప్రార్థన ఉందన్నమాట. మనం 7 రోజులు చేసేస్తున్నాం అన్నమాట. మానకుండా, ఆగకుండా నాన్ స్టాప్ రగిలిస్తాం. 29 ఉదయమనే ఇక్కడ ప్రార్థనతో మొదలు పెడతాం. దోపు రగులుతూ ఉంటుంది, మంట రగులుతూ ఉంటుంది అన్నమాట. దోపు మారుకోకుండా వేస్తూ ఉంటాం. అందరూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేస్తుంటాం. 7 రోజులు ఏకదాటి ప్రార్థన జరుగుతూ ఉంటాయి, ఏకదాటిగా ఏంటి మానకుండా. అలాగే మన అనుదిన ప్రార్థనలు, ఉదయం ప్రార్థన, మధ్యాహ్న ప్రార్థన, సాయంకాల ప్రార్థన, మన కుటుంబ ప్రార్థన, ఏకాంత ప్రార్థన మానకూడదు. సమూయేలు వలె ప్రార్థన నువ్వు మానకుండా ప్రార్థన, అందరి పక్షం ప్రార్థన. మోషే వలె ఒకవేళ నీ ఇంటిలోనే నీ ఇరుగే నీ పొరుగే, ఒకవేళ నిన్ను ఇసుకించేవాళ్లే, నిన్ను బాధ పెట్టేవాళ్లే, నిన్ను శ్రమ పెట్టేవాళ్లే, వాళ్ళ గురించి కూడా నువ్వు ప్రార్థన చేయాలి. వారి పక్షమును కూడా నువ్వు ప్రార్థన చేయాలి. మోషే వలె, సమూయేలు వలె ప్రార్థన చేయండి, మోషే వలె ప్రార్థన చేయండి, అహరోను వలె ప్రార్థన చేయండి. అటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ఇంక చివరిగా ఒక మాట మనం తెలుసుకుని ముగించుకుందాం. కీర్తనల గ్రంథము 106వ సంకీర్తన 23వ చరణం త్వరగా తీసుకుందామండి. 106 23వ వచనం. 106.
న్యాయమును అనుసరించువారు ఎల్లవేళ నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు. యెహోవా, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలిగిన సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడినట్లు నీ ప్రజల యందు నీకున్న నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకము తెచ్చుకొనుము. నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము.
ఆమేన్. అప్పుడు ఆయన, నేను వారిని నశింపచేసేదనను, అయితే ఆయన వారిని నశింప చేయకుండానట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. ఆమేన్.
దేవుని కోపం రగిలిపోయింది. దేవుని కోపం రగిలితే మోషే ఏం చేశాడు? కోపము చల్లార్చాడు అంటండి. ఇశ్రాయేలు ప్రజల మీద దేవుని కోపం రగులుకుతే వీళ్ళందరినీ పట్టి వీళ్ళందరినీ ఒకసారి హతమారుస్తానంటే మోషే ఏం చేశాడు? దేవుని కోపాన్ని చల్లార్చాడు. దేవుని కోపము అంటే నీ మాట వినే మనసు నాకు లేదు అని దేవుడు మాట్లాడుతుంటే మనం ఏం చెప్పాలో తెలుసా? ప్రభువా, నీ కోపము రగిలితే మేము ఏమైపోతామయ్యా, ప్రజలను దయతో క్షమించు నాయన, ఈ ఒక్కసారి అవకాశమే నాయన, మరొక అవకాశం ఒక దయచే ప్రభు అని ప్రభు బ్రతిమలాడుకునే వారికి ఉండాలి. వారి పక్షమన మరొకసారి చదువు. అయితే ఆయన వారిని నశింప చేయకున్నట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడేను. అడ్డుపడేను. కోపం రగలకుండా, ఆ కోపం వారి మీద రాకుండా మోషే అడ్డుపడ్డాడు. ప్రియులారా, దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. మనల్ని కూడా దేవుడు వాడుకుంటున్నాడు. అలాగా ఎవరైతే దేవునికి విరోధంగా ఉన్నారో వాళ్ళ కోపం వాళ్ళ మీద రాకుండా మనం అడ్డుకునేది ప్రార్థన ఒకటే. ప్రార్థనే, మనం చేస్తున్న ప్రార్థనే అదే అడ్డుకుంటుంది. వాళ్ళ మీద కోపం, దేవుని కోపం వాళ్ళ మీదకి రగలకుండా అడ్డుకునేది నీ ప్రార్థన. దేవుని కోపం వాళ్ళ మీదకి రగలకూడదు. అలాగే నాకు అంటున్నాడు, వాళ్ళు రక్షించకుండా మనసు లేదు, నేను రక్షించే మనసు నా దగ్గర లేదు, ఇంకా నేను మా ప్రార్థన వినను అంటున్నాడు. అటువంటి మనసు దేవుడు అంత కఠినమైన మాట మాట్లాడనీకోకుండానే ముందుగానే మనము సిద్ధపాటు కలిగి వారి పక్షమున ప్రార్థన చేసి రాబోయే ఉగ్రత, మహా భయంకరమైన ఉగ్రతలు ప్రియులారా మనం గమనిస్తున్నాం. ప్రకృతిని బట్టి, అలాగే కరోనా టైంలో జరిగిన అనేకమైన భయంకరమైన మరణాలు బట్టి ఎన్నెన్నో మనం చూస్తున్నామండి. భూకంపాలను బట్టి ఎన్నో పాఠాలు దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. ఏ సమయంలో ఎక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఏ సమయంలో మనం ఎలా ఉంటామో ఎవరికి తెలియదు. ప్రియబిడ్డలారా, మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని, ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవుని కోపము రగలకుండా మనం అడ్డుపడే వారంగా ఉండి ప్రతి వారి పక్షమున మనం ప్రార్థన చేస్తూ మనము, మన బిడ్డలు, మన కుటుంబం, మన రక్త సంబంధాలు, మన స్నేహితులు, బంధువులు, గ్రామము, దేశము, ప్రాంతాలు, అధికారులు, ప్రతి ఒక్కరి పక్షమున మనం ప్రార్థన చేసి దేవుని ఉగ్రత నుండి, రాబోయే ఉగ్రత నుండి తప్పించుకోవాలంటే ప్రార్థన, విశ్వాసం కలిగిన ఉపవాస ప్రార్థన. ఈ ఉపవాస ప్రార్థన వల్లనే మనం పశ్చాత్తాప కలుగుతాం, మారు మనసు పొందుకుంటాం. ప్రియులారా, రక్షణ లేని వారికి రక్షణ కలిగేలా ప్రార్థన చేయగలుగుతాం. రాబోయే ఉగ్రత నుండి మనం తప్పించుకోవడమే కాదు, మన కుటుంబాన్ని కూడా తప్పించగలిగేది ప్రార్థనా శక్తి. ప్రార్థన చేయడం మన వంతు. దేవుడు తప్పకుండా ఆయన కృపను బట్టి కార్యం జరిపిస్తాడు. ఆయన అమూల్యమైన మహాకృపను బట్టి ఆయన ఉగ్రత ఎవరి మీదకైతే రాబోతుందో ఆ ఉగ్రతను కూడా తప్పించి వారిని కూడా, సమస్తమును కూడా ఆ దేవత దేవుడు రక్షించును గాక. ఆమేన్. ప్రార్థన.